అందరికీ నమస్కారం. నేను మీ గాండ్ల కిరణ్. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా మహబూబాబాద్ జిల్లా ఎస్పీ అయినటువంటి సుధీర్ రామ్నాథ్ కేకాన్ గారు జిల్లా ప్రజలను ఉద్దేశించి కొన్ని సూచనలు చేయడం జరిగింది. గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు రాత్రి ఎనిమిది గంటల నుండి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయడం జరుగుతుందని తెలియజేశారు. రాత్రిపూట గుంపులు గుంపులుగా చేరి కేకలు వేస్తూ అల్లర్లు సృష్టించరాదని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆరు బయట డీజే సిస్టంతో కానీ లేకపోతే అంతకంటే ఎక్కువ శబ్దాలతో వినియోగించే సౌండ్ సిస్టమ్ను వినియోగించరాదు. అలా వినియోగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. అర్ధరాత్రి ఆరు బయట వేడుకలను నిషేధించారు. పోలీస్ యాక్ట్ సెక్షన్ థర్టీ మరియు one forty four section C R P C అమల్లో ఉన్నందున ఐదుగురు కంటే ఎక్కువ మంది గుమిగూడరాదని చెప్పి తెలియజేయడం జరిగింది. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన, ఈవ్ టీజింగ్ చేసినా లేక అల్లర్లు సృష్టించిన చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినంగా శిక్షిస్తామని చెప్పి జిల్లా ఎస్పీ తెలియజేయడం జరిగింది. ద్విచక్ర వాహనాలకు ఉన్నటువంటి సైలెన్సర్ను ఉడబీకి అధిక శబ్దంతో ఉన్నటువంటి సైలెన్సర్లను ఫిట్ చేసి రాత్రిపూట వాటిని అధికంగా ఉపయోగించి ఉపయోగించిన, ప్రశాంతతకు భంగం కలిగించిన, దానివల్ల చిన్నారులు, వృద్ధులు, మహిళలకు ఏమైనా ఇబ్బంది జరిగినా కానీ కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి జిల్లా ఎస్పీ తెలియజేయడం జరిగింది. జిల్లా ప్రజలారా, ఎస్పీ గారు చెప్పిన ఆదేశాలను పాటిస్తూ న్యూ ఇయర్ వేడుకల్ని ప్రశాంతంగా జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏమైనా హద్దు మీరితే మాత్రం న్యూ ఇయర్ సందర్భంగా కటకటాల పాలు కావడం జరుగుతుంది. పిల్లలు కానీ ఎవరైనా కానీ దాని పూర్తి బాధ్యత ఇంట్లో వారు తీసుకోవాలి. ఎందుకంటే మనం చెప్పే విధానం బట్టే బయట ప్రవర్తించడం జరుగుతుంది. అనవసరంగా అల్లర్లకు కానీ, మద్యం సేవించి వాహనాలు నడిపి, లేకపోతే ఇంకా ఇతర ఇతర కార్యక్రమాలు చేయడం కానీ, లేకపోతే అల్లర్లు సృష్టించి, గొడవలు సృష్టించి, కేకలు వేస్తూ, మహిళలను వేధిస్తూ, ఈవ్ టీజింగ్ చేస్తూ ఇంకా ఇతర ఇతర కార్యక్రమాలు చేస్తే న్యూ ఇయర్ రోజు నాడు జైలు పాలయ్యి అనవసరంగా తమ భవిష్యత్తుని అంధకారం చేసుకోవద్దని చెప్పి ప్రజల తరపున ఎస్ ట్వంటీ ఫైవ్ తరపు కూడా కోరుతున్నాం. Thank you.